నమస్తే, Bharat today న్యూస్కి స్వాగతం. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో వైద్య ఆరోగ్య శాఖపై రివ్యూ మీటింగ్ నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఆది శ్రీనివాస్, జగిత్యాల కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, జిల్లా వైద్య శాఖ అధికారులు పాల్గొన్నారు. అనంతరం మంత్రి దామోదర రాజనర్సింహ మంత్రి మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారిని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ జిల్లా వైద్య ఆరోగ్య శాఖపై సుదీర్ఘంగా రివ్యూ చేశామని, ముఖ్యంగా జిల్లాలో అసంపూర్తిగా నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజ్, హాస్టల్, ఎంసీహెచ్ ఆసుపత్రి, సబ్ సెంటర్స్పై సీరియస్గా రివ్యూ నిర్వహించామని, అసంపూర్తిగా ఉన్న మెడికల్ కాలేజ్, సబ్ సెంటర్లు, ఎంసీహెచ్ ఆసుపత్రి, హాస్టల్ నిర్మాణాలకు త్వరలో నిధులు విడుదల చేసి పనులు పూర్తి చేస్తామని తెలిపారు. జిల్లాలో ముప్పై ఐదు కిలోమీటర్లకు ఒక ట్రామా సెంటర్ను త్వరలో ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. జీవన్ రెడ్డి అసలైన కాంగ్రెస్ వాదని, జీవన్ అన్న కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఆస్తి అని, ప్రిన్సిపల్స్ ఐడియాలజీ కలిగిన వ్యక్తికి మేమంతా ఆయన జూనియర్లమని, ఆయన శ్రేయోభిలాషులమని, జీవన్ రెడ్డి గౌరవాన్ని కాపాడతామని అన్నారు.
మెడికల్ అండ్ హెల్త్ పైన ఒక సీరియస్ ఒక రివ్యూ జరిగింది. రివ్యూలో ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మెడికల్ కాలేజీలే కానీ, హాస్టలే కానీ, ఇది ఎంసీహెచ్ హాస్పిటలే కానీ, ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సబ్ సెంటర్సే కానీ, పిఎస్సీలు కొన్ని మొదలు కావాలి, అన్నిటిపైన ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన ఓ సీరియస్ రివ్యూ తీసుకొని దానికి అవసరమైన డబ్బుని రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. ప్రా ప్రధానంగా డయాగ్నాస్టిక్స్, డయాలసిస్, ఆ తర్వాత అప్గ్రేడ్ అయిన సిఎస్సిలు, తర్వాత మీ ఏరియాకు ట్రామా సెంటర్లు కూడా కొత్తగా మంజూరు చేయాలని చెప్పి, ఎందుకంటే మూడు హైవేస్ ఉన్నాయి మీకు. ఈ మూడు హైవేలకు సంబంధించి trauma centre every thirty five కిలోమీటర్స్కి ఒక ట్రామా సెంటర్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక అనౌన్స్మెంట్ చేయడం జరిగింది ఈ కలెక్టరేట్లో.
మెడికల్ కాలేజీ నిధులు రాక పనులు ఆగిపోయినాయి.
సుమారు నలభై కోట్ల రూపాయలు రిలీజ్ కావాలి, త్వరలో రిలీజ్ చేయిస్తాము. ఆ వర్క్స్ కూడా కంప్లీట్ చేస్తాము.
వైద్య విధాన పరిషత్లో ఆరు కోట్ల కుంభకోణం జరిగింది. దాని మీద ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. ఆ ఎంప్లాయీ కూడా అట్లనే కాంట్రాక్ట్ ఎంప్లాయీ స్కామ్ చేసిండు, అది అట్లనే రెండు కోట్లు రికవర్ అయింది, ఇంకా నాలుగు కోట్లు రికవర్ కావాలి.
నేను ఎంక్వైరీ నేను లేదు నేను ఎంక్వైరీ చేపిస్తాను. అంత అంత నేను సీరియస్గా చూడలేదు, అది I take care, enquiry చేపిస్తాను.
ఇప్పుడు జగిత్యాలలో ఇప్పుడు జీవనానంద సంజయ్ సార్ పరిస్థితి వాళ్ళ
ఓకే, ఇంకో మీకు ఒకటి నేను ఒక ఒక మాట చెప్తా.
Our our senior leader.
జీవనన్న మా పార్టీ సీనియర్ నాయకుడు, leader with highest integrity, ఒక ప్రిన్సిపల్, ఒక ఐడియాలజీ. జీవనన్న కాంగ్రెస్ పెద్ద అసెట్, అసలైన సిసలైన కాంగ్రెస్ వాది అసెట్. ఎప్పుడైనా జీవనన్న శ్రేయోభిలాషులము, మేము జూనియర్లము, జీవనన్న ఇంట్రెస్ట్ని కాపాడే ప్రయత్నం చేస్తాం.
అంటే.